స్పెషల్ ఆఫర్ సేల్లో ఉన్నాయండి. యాక్చువల్గా మనం ఇవన్నీ కూడా 790, 690 అలా సేల్ చేసాము. బట్ ఈ రోజు ఆఫర్ ఏంటంటే ఇందులో నుండి మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నేను ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ మొత్తం కూడాను స్పీడ్ స్పీడ్గా చూపిస్తానండి. సో మీకు ఏది నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సేమ్ నెంబర్కి పేమెంట్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. డిటిడిసి లేని వాళ్ళు మాత్రం మెన్షన్ చేయండి. అండ్ ఇవన్నీ కూడాను స్పెషల్ ఆఫర్ సేల్లో ఉన్నాయండి. యాక్చువల్ కాస్ట్ ఇవన్నీ కూడా మనం 790 అలా సేల్ చేసాము. బట్ ఈ రోజు ఏంటంటే కాస్ట్ టు కాస్ట్ కన్నా ఇంకా తక్కువ ప్రైస్కి అవైలబుల్లో ఉన్నాయి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఓన్లీ అండి. సో మీకు ఏ శారీ నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోండి. సింగిల్ శారీకి అయితే ఆఫర్ రాదండి. మీరు 2 శారీస్ తీసుకున్నప్పుడు మాత్రమే 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి tussar and Chanderi mixed fabric వస్తుందండి. శారీకి బోత్ సైడ్స్ మనకి స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి బాందిని డిజైన్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ అండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ మొత్తం కూడా మనకి ఆఫీస్ వర్క్కి, పెట్టుబడికి, చిన్న చిన్న అకేషన్స్కి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇవన్నీ కూడా వాషబుల్ ఉంటాయి. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. రేపటి నుండి లైవ్ చేస్తానండి. సో ప్రతి ఒక్కరు కూడాను లైవ్లో జాయిన్ అవ్వండి. సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి శారీలోనే ఫ్లవర్ డిజైన్ అండి. ప్రింట్ కానీ లైక్ మనకి ప్రింట్ ఏం కాదు. సో అండ్ పళ్ళుకి వచ్చేసి మనకి టాజల్స్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా బాందిని డిజైన్ అండి. Bandhani design and both sides మనకి small zari border. And fabric చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, falling material and very light weight ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి వాషబుల్ ఉంటుందండి. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. కాంట్రాస్ట్ ఫ్లవర్ డిజైన్ అండి. శారీ బాడీ కలర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ ఫ్లవర్ డిజైన్ మనకి బ్లౌజ్లో వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ జరీ బార్డర్ అండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే 8008210822 అండి. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. పళ్ళు అండ్ సేమ్ అలానే మనకి బ్లౌజ్ అండి. And all over sari colour combinations కానీ క్వాలిటీలో కానీ ఎలాంటి ఇష్యూ ఉండదండి. బెస్ట్ ప్రైస్ అండ్ బెస్ట్ ఆఫర్లో ఉన్నాయి. మీరు ఇందులో నుండి ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఓన్లీ అండి. 1 or 2 pieces మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. సో మీకు ఏది నచ్చినా సరే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ కలర్కి ఇది టొమాటో రెడ్ అలానే ఆరెంజ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉందండి. కంప్లీట్గా ఎల్లో అయితే రెడ్ అయితే రాదు. And blouse All over sari 6 feet height ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కంప్లీట్గా వాషబుల్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోకండి. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. జస్ట్ మనకి మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ. ఇందులో నుండి మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే ఆఫర్ అనేది ఉండదు. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే యాక్చువల్ కాస్ట్ మనకి 690, 790 అలానే ఉంటుంది. అండ్ ఇది కూడా చూడండి, మనం చాలా బాగా సేల్ చేసిన ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్ అండి. Special colour combination, single colour combination. And ఇంకోటి వచ్చేసి మంచి పికాక్ డిజైన్ అండి. డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్లోనే మనకి ఫ్లోరల్ అనమాట. మన కంప్లీట్గా మనకి పికాక్ అండ్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. అండ్ టాప్లో medium size zari weaving border and బాటంలో కూడా మనకి medium size zari weaving border and మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మనకి మంచి షైనింగ్ అండ్ ఫాలింగ్ ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. కంప్లీట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. All over sari. Single sari తీసుకున్నట్లయితే 790 అండి. మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నప్పుడు మాత్రమే 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇలా మనకి బ్లౌజ్ అనేది శారీ కలర్లోనే ఉంటుంది. బట్ ఇది వచ్చేసి మనకి డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. అండ్ హ్యాండ్స్కి కూడాను మనకి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. మీరు ఇందులో నుండి ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. బట్ ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఓన్లీ. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సేమ్ నెంబర్కే పేమెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. సేమ్ అండి, ఇంతకుముందు మనం చూసిన సేమ్ ఫ్యాబ్రికే వస్తుంది. జస్ట్ మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్లో Kalamkari design and bottom medium size zari weaving border. And all over sari మొత్తం కూడా ఎలిఫెంట్ అండ్ మనకి లైక్ పెన్ కలంకారీ డిజైన్ అండి. టాప్లో కూడా medium size zari weaving border వస్తుంది. And all over sari fabric washable ఉంటుందండి. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఇందులో ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా మనం 790 సేల్ చేసాము. డోలా విస్కోస్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ వాషబుల్ ఉంటుంది. పెట్టుబడి శారీస్గా కూడాను చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి tassels and bottom medium size zari border and టాప్లో కూడా సేమ్ అదే విధంగా బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ చెక్స్ అండి. అండ్ 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. ఫ్యాబ్రిక్ చూసాయండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ వాషబుల్ అండి. All over sari.
అండ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్గా మనకి డిజైనర్ వేర్ బ్లౌజ్ అండి. లెహెంగాస్గా కూడాను యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి గోల్డెన్ సారీ వీవింగ్ బూటీ, అలానే థ్రెడ్ వీవింగ్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇందులో మీరు ఏవైనా 2 సారీస్ తీసుకున్నట్లయితే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. సేమ్ అండి, రన్నింగ్ పళ్ళునే ఉంటుంది, సపరేట్ పళ్ళు అంటూ ఏం లేదు. పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి designer wear contrast blouse, border colour ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇందులో నుండి మీరు ఏవైనా 2 సారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే 8008210822 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మాత్రమే చేయండి. మంచి orangish yellow colour, orangish yellow colour అండి. ఆరెంజిష్ ఎల్లో కలర్కి మనకి పర్పుల్ షేడ్లో మనకి బ్లౌజ్ వస్తుంది. సేమ్ అండి, శారీస్ అన్నిటికి కూడాను బార్డర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు మాత్రం మనకి రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి టాజల్స్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్కి మంచి పింక్ కలర్ బార్డర్, సేమ్ అదే విధంగా బ్లౌజ్ ఉంటుందండి. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎనీ 2 శారీస్ తీసుకోవాల్సి ఉంటుందండి. అండ్ మంచి రాణి పింక్ కలర్కి navy blue colour border, same అదే విధంగా మనకి బ్లౌజ్ ఉంటుంది. రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టాజల్స్ అండి. మీరు ఇందులో నుండి ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇవి కూడా చాలా హిట్ అయిన ఐటమ్ అండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. రీసేల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా ఆఫర్ని యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మాత్రం 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి సరిపోదండి. నార్మల్ హైట్ ఉన్న వాళ్ళు మాత్రమే ట్రై చేయండి. అండ్ ఇది కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. అండ్ మనకి 3 sides cut work, cut work finishing వచ్చేసరికి మనకి కంప్లీట్గా ఫాయిల్ మిర్రర్స్ వస్తాయి. మిర్రర్స్ అన్నీ కూడా స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి డార్క్ లైక్ పర్పుల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి కొంచెం మనకి పర్పుల్లోనే మీడియం షేడ్ వస్తుంది అనమాట. చూడండి, శారీ బాడీ కలర్కి బార్డర్ కలర్కి డిఫరెన్స్ ఉంటుంది. బట్ రెండు కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ ఏనండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా contrast blouse and bandhani design ఉంటుంది. ఇవన్నీ కూడా మనం 590, 790, 690 అలా సేల్ చేసిన శారీస్ అండి. ఈరోజు వీడియోలో చూపించిన కలెక్షన్ మొత్తం కూడాను. ఇందులో నుండి మీరు ఏవైనా 2 శారీస్ తీసుకున్నట్లయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. యాష్ కలర్కి బ్లాక్ కలర్లో మనకి బార్డర్ వస్తుంది. సేమ్ అలానే మనకి పళ్ళు అలానే బ్లౌజ్ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు నేను వీడియోలో 3 or 4 different types of saris చూపించాను. కంప్లీట్గా అన్నీ కూడాను మంచి కలెక్షన్, వాషబుల్ అండ్ మనకి ఆఫీస్ వరకు, పెట్టుబడికి అలానే రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.